Ongole నగరంలోని ఒకటవ డివిజన్ త్రోవగుంట నందు డివిజన్లోని ఎస్సీ కాలనీకి చెందిన వైసీపీ నాయకులు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీలో చేరారు. స్థానిక వైసీపీ నాయకులు జొన్నడ సామియేలు, రాయపాటి చంద్ర, బొచ్చు పేతురు, గడతోటి గోపి, తలతోటి అజయ్, జేమ్స్, గరికమొక్కల రాములు, అనిలు, కోటపూరి చిరంజీవి, రాయపాటి సామియేలు తదితరులకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి దామచర్ల జనార్దన్ రావు పార్టీలోని ఆహ్వానించారు. వారితో పాటు వారి అనుచరులు మరియు కుటుంబ సభ్యులు సుమారు వంద మంది వైసీపీని వీడి టీడీపీలోకి రావడం జరిగినది.
పార్టీ చేరుతున్నారు. వారందరూ కూడా వచ్చి పేర్చులు వచ్చి చేస్తున్నాం. రాఘవన్న అవినాష్ దయచేసి అందరూ గారిని సాగరంగా తెలుగుదేశం పార్టీలోకి జాగ్రత్తగా స్వాగతిస్తున్నారు. అదేవిధంగా ఎంపీఓ జొన్నాడ సామూహిక గారిని కూడా సంతోషంగా ఆయన్ని తెలుగుదేశం పార్టీ దయచేసి గర్భం కోసం ఓకే.
ఉండండి, పోవాకండి.
కుమారు కంట వేసుకున్న వాళ్ళు ఉండమని చెప్ప.
కోటపూరి ప్రసన్న గారు, గోరు వెంకటేశ్వర, ధన్యవాదాలు సార్ మీకు. వెంకటేశ్వర గారు ధన్యవాదాలు మీకు, ధన్యవాదాలు మీకు. దయచేసి కన్ను గుర్తు అది వ్యక్తి నాయకుడు అన్న మనోడు రాయపాటి ప్రసాద్ వ్యక్తి నాయకుడు, దయచేసి వ్యక్తి నాయకుడు ఎస్సీలో. ఓకే. శామిల్
తమ్ముడు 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 అడుగు
కండే ప్రశాంత్, కండే ప్రశాంత్ రెడీ. కోటపూడి వెంకటరావు గారు,
తమ్ముడు తమ్ముడు
ఓకేనా?
ప్రథమ వెంకటరావు గారు గుర్తు నాయకుడు అన్న, గుర్తు పెట్టుకోవాలి మీరు. ఓకే గారు
క్లీన్ చేయి, క్లీన్ చేయి.
ఎనుకున్న వాళ్ళు దయచేసి ముందు వచ్చి రమ్మా, కన్నడ వేసుకున్నారు రండి చేస్తున్నాం.
ఓకే,
భావించకుండా ఎవరైతే పార్టీలో చేరినటువంటి వాళ్ళు రాఘవన్న ఆధ్వర్యంలో దయచేసి అన్నటువంటి సమయం లేదు, దయచేసి వచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున అదేవిధంగా దామచర్ల
ఇటు పెట్టించు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రభుత్వ నాయకులు దామచర్ల గారు మాట్లాడతారు.
రిటైర్డ్
శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి వారు త్రోవగుంట ఎస్సీ కాలనీ నందు సుమారు ఒక వంద కుటుంబాలు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు నాలుగు దఫాలు ఎమ్మెల్యేగా ఉండి ఎస్సీ కాలనీకి ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయకపోవడం ప్రధాన ఉద్దేశం. మాకు ఎలాంటి పనులు చేయలేదు ఆయన. జనార్దన్ రావు గారు ఒక్కసారి ఎమ్మెల్యేగా ఉండి సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్స్, డ్రైనేజీ ఎస్సీలకి ఎక్కడికి పడితే అక్కడ బజార్లో
వస్తుంది వస్తుంది.
బజార్లకి సీసీ రోడ్లు వేయించారు. మాకు మా హైదరాబాద్కి మా త్రోవగుంటకి ఫస్ట్ కాంగ్రెస్ హయాంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు ఎస్సీ కాలనీ వాళ్ళకి ఐదు సెంట్లు లెక్కన. ఇప్పుడు జనార్దన్ రావు గారు ఆ బజార్లకి సీసీ రోడ్లు వేశారు. ఈ రెండు పనులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇక ఎలాంటి పనులు కూడా మాకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేయలేదు. మేము తప్పు తెలుసుకొని మా తప్పు క్షమించుకుని జనార్దన్ రావు గారికి వేడుకొంచు పార్టీలో
రెండు సెంట్లు, ఒక వాళ్ళ ఒక సెంటు కాదు, రెండు సెంట్లు నెక్స్ట్ అన్న ఆధ్వర్యంలో అది గుర్తు పెట్టుకున్న మన వాళ్ళందరూ.
పెట్టిన మన రాఘవరావు గారికి, అదేవిధంగా సూరి గారికి, అదేవిధంగా జేమ్స్ గారికి, కుమార్ గారికి, గోపి గారికి, అదేవిధంగా మన గారికి, శామూరు గారికి, ఇంకా వచ్చి పేతురు గారికి, ఇంకా ఎంతోమంది మన వేణు గారు కానీ, అదేవిధంగా రమేష్ గారు, ఇంకా సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది ఎవరైతే పెద్దలు, రావుపల్లి శ్రీనివాస్ గారు, మండల పార్టీ అధ్యక్షులు గంగాధర్ గారు, ఇంకా వెంకటరామయ్య గారు, వీళ్ళందరూ కూడా ఎంతో మంది పెద్దల సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఎప్పటి నుంచో వైఎస్ఆర్ నుండి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వారందరూ కూడా మనసు పూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్దలు సుబ్బారావు గారు కూడా సీనియర్ పెద్ద ఆయన, ఆయన కూడా మా దాంట్లో రావటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. గరువుముక్కల సంఘం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో అంతకుముందు మీ ఎస్సీ కాలనీ ఎలా ఉందో మీ అందరికీ కూడా తెలుసు. నేను ప్రత్యేకంగా రావుగుంటలో ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఆ రోజు సిమెంట్ రోడ్లు మొత్తం ఈరోజు కాలు కింద పెట్టకుండా మొత్తం సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా ఎలక్ట్రికల్ స్తంభాలు, ఇల్లు సైట్ ఇల్లు కట్టుకోవాలంటే ఆ రోజు ఇల్లు శాంక్షన్ చేయించాం. అనేక కార్యక్రమాలు కూడా మా త్రాగుంట్లో మనం చేశాం. ఈరోజు ఎక్కడ పోయినా కూడా ఒడ్డుపాలెంలో కూడా కరెంట్ లైన్ ఉంటే అది మార్పించాం. అదేవిధంగా స్కూల్ ఏదో ప్రహరీ రోడ్డు ఉంటే అది అది కూడా దాన్ని కంప్లీట్ చేశాం. ఎప్పుడు జరగని అభివృద్ధి కార్యక్రమాలు మనకు ఐదు సంవత్సరాలు మనం ఎన్నో చేసుకున్నాం. ఈసారి నాలుగు సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకునే వ్యక్తి ఈరోజు ఏం చేశారు అనేది కూడా పూర్తిగా ఇక్కడ పెద్దలందరికీ కూడా తెలుసు. ఇందాక పెద్ద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన ఏమి చేయలే, ఈరోజు మేము గుర్తొచ్చి కార్లు పంపిస్తున్నాడు, మమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పేసి ఆయన కూడా చెప్పే పరిస్థితి. ఎప్పుడు కూడా ఈరోజు మేము ప్రజల్లోకి వెళ్తే మేము చేసింది చెప్తున్నాం. ఈ గ్రామానికి ఇదిగో ఈ కార్యక్రమాలు చేసాము, ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు చేసాం, మాకు ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకున్నామని చెప్పి మేమంతా కూడా మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ఏం చెప్పాలో అర్థం కాకుండా వాళ్ళు పోయిన దగ్గర ఈరోజు అవినీతి డబ్బుతోటి డబ్బులు ఇస్తే పని జరుగుతుంది అనుకుంటున్నారు. ఈరోజు వీళ్ళంతా ఎస్సీసీ పేద వాళ్ళు డబ్బులకి ఏమన్నా ఆగారా? ఈరోజు డబ్బులు కార్లు పంపించి మీకు డబ్బులు ఇస్తామంటే పోయారా? ఎప్పుడు కూడా మనుషుల్ని మనం వాళ్ళకి ఇబ్బందులు ఉండేటప్పుడు మనం ఏం చేయాలో అవి చేస్తే బాగుంటుంది. మీకు భవిష్యత్తులో కూడా ఏ ఇబ్బందులు రాకుండా ఈరోజు చాలా మంది చదువుకున్న వాళ్ళు నిరుద్యోగంగా ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలు లేవు. అదేవిధంగా వ్యాపారాలు చేసుకోవడానికి కార్పొరేషన్ లోన్లు మీకు అదివరకు ఎస్సీ కార్పొరేషన్లో రెండు వేల కోట్లు మేము అంతా కూడా ఆ రోజు డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసాం. ఏదైనా ఒక బొగ్గు పెట్టుకోవాలన్నా, ఒక ట్యాక్సీ పెట్టుకోవడానికి ఒక కారు కానీ, లేకపోతే ఏదైనా ఇట్లాంటి ఎన్నో పనులు కార్యక్రమాలు కూడా ఆ రోజు చేసాం. నాలుగు కార్లు కాలనీ కూడా మనం ఇచ్చాం. అట్లా ఏదైనా కూడా ఒక చిత్తశుద్ధితోటి పేద అనేది మీద వారు ఉండే విధంగా మనం అంతా కూడా ఆ రోజుల్లో మనం పనిచేస్తే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు ఎలా ఉన్నాయనేది కూడా మీరు అందరూ కూడా గమనించుకోండి. మళ్ళా రేపు పొద్దున్నే మీకు ఫోన్లు చేస్తారు, టీం వస్తుంది ఒకటి వచ్చేదని మీరు బేరాలు మాట్లాడతారు, లేకపోతే పాత కేసులు ఉంటే బెదిరిస్తారు. దేనికి బెదరగాకండి, ఖచ్చితంగా ప్రతి దానికి నేను అండగా ఉంటాం. మీకు ఏదైనా బెదిరింపులు వచ్చినా కూడా నాకు తెలియపరచండి. మీ ఇంటికాడికి నేను మళ్ళా కావాలంటే పొద్దున్నే వస్తాను. ఏది కూడా మీరు ఎవరికి ఆధారపడవల్ల మనం చేసిన ధర్మానికి ఎప్పుడు కూడా తప్పు చేస్తే భయపడాలి. తప్పు చేయకుండా మన కష్టాన్ని మనం నమ్ముకొని పది మందికి పని మన పని మనం చేసుకున్నప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. నాకు మళ్ళీ చింతాగారిపాలెం దేవరంపాడు ప్రోగ్రాం ఉంది కాబట్టి మీకోసం అని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. మీ అందరూ కూడా కలుసుకున్నందుకు చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.